ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురుర్సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. దత్తాత్రేయ సమారంభం శంకరాచార్య మధ్యమాం పురుషోత్తమ స్వామి పర్యంతాం వందే గురుం పరంపరా. శ్రీ గణేశాయ నమః, సరస్వత్యై నమః, శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. ప్రియ భగవద్బంధువులారా, S D S creation Pudur YouTube ఛానల్ను వీక్షిస్తున్న అందరికీ నా నమస్సుమాంజలి. హర హర శంభో శంకర సాంబ సదాశివ బ్రోవర. హర హర శంభో శంకర సాంబ సదాశివ బ్రోవర. ఏ పేరుగా నిన్ను పిలిచేనురా, ఏ రూపముగా కొలిచేనురా. హర హర శంభో శంకర సాంబ సదాశివ బ్రోవరా. గంగాధర అని పిలచిన వెంటనే కాచిన కైలాసపతివో, ఎండి కొండపై నిండు మనముతో వెలిగే గౌరీ పతివో, త్రిశూలపాణి త్రినేత్రధారి శంభో గరళ కంఠవో. హర హర శంభో శంకర సాంబ సదాశివ బ్రోవర. ఏ పేరుగా నిన్ను పిలిచేనురా, ఏ రూపముగా కొలిచేనురా. హర హర శంభో శంకర సాంబ సదాశివ బ్రోవరా. కాంతులు చిందే నీ ముఖ బింబము కాంచిన చాలును గడి అయినా, నీ గుడి వాకిట దివ్యను నేనై వెలిగిన చాలును రేయైనా, నీ పదములపై కుసుమము నేనై నిలచిన చాలును క్షణమైనా.
హర హర శంభో శంకర సాంబ సదా శివ బ్రోవర. ఏ పేరుగా నిన్ను పిలిచేనురా, ఏ రూపముగా కొలిచేనురా. హర హర శంభో శంకర సాంబ సదా శివ బ్రోవరా. హర హర శంభో శంకర. S D S creation subscribe చేసుకొనగలరని కోరుచున్నాము.